మనం దేవుడి ముందుకు పోవాలి అంటే మనకు తెలిసింది ఒకటే, పోయి నాలుగు మాటలు మొత్తుకోవటం, ఇంకా పరిగెత్తుకుంటూ రావటం కాదు, కాదు, కాదు. నిరుపు నిదానం కలిగి మనో నిదానం కలిగి కూర్చోవాలి దేవుని ముందు. నడిపింపు వచ్చినంత వరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన ముగించి మౌనంగా కూర్చోవాలి. అది చేయరు చాలామంది. ఎక్కడా మరి ప్రపంచం మొత్తాన్ని ఉద్ధరించొద్దు. పోవటం, బేషన్ తీసుకోవటం, ప్రభువా స్తోత్రం అయ్యా అని మొదలుపెట్టి అడుక్కొని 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 అంతా అయిపోయి ఆ బేషన్ బోర్లేసి ఇంక పరిగెత్తుతూనే ఉంటారు. అసలు అది కానే కాదు పద్ధతి. నువ్వు ఎక్కడ లేని ప్రశాంతత దేవుని రెక్కల నీడలో ఉంది కనుక దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు హర్రీ బుర్రిగా లేదా హర్రీ బర్రీగా గేదెగా నువ్వు చేయవాకు. బర్రె లేదు, గేదె లేదు. నువ్వు దేవుని పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ప్రశాంతంగా మనోనిదానం కలిగి. దేవదాస్ అయ్యగారు ఏం చెప్తాడో తెలుసా? 7 మెట్ల ధ్యానం అని చెప్తాడు. అందులో మొట్టమొదటిది మనోనిదానం. మనోనిదానం అంటే ఏంటో తెలుసా? మనస్సుని నిమ్మలపరుచుకొనుట. దీపం గాలికి కదిలినట్టు కదులుతుంటుంది మన మనస్సు. ఎప్పుడైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థనకి వెళ్ళినప్పుడు మనోనిదానం చాలా ముఖ్యం. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి కూడా టెన్షన్ చేస్తే ఎట్లా? మనుషుల దగ్గర టెన్షన్ ఫీల్ అవుతున్నావు, తీసే. దేవుని దగ్గరైనా నువ్వు ప్రశాంతంగా ఉండాలి కదా. సో దేవుని దగ్గరికి వెళ్ళి మనోనిదానం కలిగి ముందు నిర్మలంగా కూర్చోవాలి. తర్వాత ప్రార్థన ఆ ఫీల్ వచ్చినప్పుడు మోకాళ్ళుని చేయగలిగిన నడిపింపు వచ్చినంత వరకు ప్రార్థన చేయాలి. ఆ నడిపింపు ఆగిపోయినప్పుడు ఇక నిమ్మలంగా కూర్చొని కనిపెట్టాలి. మొదటిది మనోనిదానం అయితే చివరిది కనిపెట్టుట. 7 మెట్ల ధ్యానం మీకు తెలిస్తే నెట్లో ఉంటుంది, చూడండి. దేవదాస్ అయ్యగారు నేర్పిన 7 మెట్ల ధ్యానంలో మొదటిది మనోనిదానం అయితే ముగింపులోది కనిపెట్టుట అనే మాట ఉంటుంది. కనిపెట్టు ప్రార్థన అంటారు దాన్ని. నువ్వు దేవుని ముందు ఒక అంశాన్ని ఉంచినప్పుడు దేవుడు దానికి నీకు బదులిచ్చినట్లు నువ్వు కనిపెట్టాల్సి ఉంది. అప్పుడు నీకు చెప్తాడు ఆయన. అదిగో చూడండి, నెంబర్ 1లో మనోనిదానం, నెంబర్ 7లో కనిపెట్టుట. ఖచ్చితంగా ఉంది చూడండి, మర్చిపోలేదు నేను.
నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడలకించు.
అయ్యా నీ స్వరం వినిపించయ్యా, నీ స్వరం వినిపించయ్యా. స్టీవెన్సన్ గారు ఒక మంచి పాట రాశారు. ఏఆర్ స్టీవెన్సన్ గారు మంచి పాటలు రాశాడు దైవజనుడు. అందులో ఒక పాట,
నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో
దేవునికి మహిమ, దేవునికి మహిమ. నాయన చిలకలూరుపేట అని కూడా ఒకటి రాశాడు. దేవుడు అతనికి కూడా ఒక పాట ఇచ్చాడు. నాకు తెలిసిన పాస్టర్ ఒక ఆయన ఉన్నాడు చిలకలూరుపేట, అతను
మాట్లాడుమయ్యా ఓ వాక్య దైవం, మండించుమయ్యా మా దీన హృదయం. మాట్లాడుమయ్యా ఓ వాక్య దైవం, మండించుమయ్యా. చూపించుమయ్యా నీ మహిమ తేజం, చూపించుమయ్యా నీ మహిమ తేజం. తొలగించుమయ్యా మా పాపనైజం, తొలగించుమయ్యా మా పాతనైజం. మాట్లాడుమయ్యా
మన్నించు
మన్నించుమయ్యా మా దీన హృదయం.
దేవునికి మహిమ.
నాయనలారా, దేవుని పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు మనోనిదానం కలిగి దేవుని దగ్గర నడుచుకోవాలి, కనిపెట్టాలి, ప్రశ్నించాలి. నువ్వు ఎదుర్కొంటున్న సకల శ్రమలకు, పరిస్థితులకు సమాధానం దేవుని దగ్గర ఉంది. చేసుకున్న నువ్వే నీ కారణం అర్థం కాకపోతే దేవుడు బయలుపరుస్తాడు నీకు. కొన్నిసార్లు మనం చేసే బుద్ధిహీనమైన పనులు, గర్వం వల్ల కొన్ని, ధనం వచ్చినప్పుడు దీన మనసు పోతుంది, ధనం పోయినప్పుడు దీనత్వం వస్తుంది. మనం దీనులమై ఉండునట్లు, మన గర్వ హృదయం విరుగునట్లు కొన్నిసార్లు దరిద్రులుగా నిలబెడతాడు దేవుడు మనల్ని.
పెడతాడు దేవుడు మనల్ని.
లేకపోతే మన మిడిమేళం నడమంత్రం అస్సలు ఆపలేం. మన భాషలో చెప్పాలంటే ఆ అతి కాకుండా మనం కంట్రోల్గా ఉండటానికి కొన్నిసార్లు అవసరాన్ని బట్టి దేవుడు మనల్ని దీనులుగా చేస్తాడు. ఆర్థిక దారిద్ర్యాన్ని మనం ఉప్పొంగకుండా దేవుడు మనల్ని కంట్రోల్ చేయటానికి అనుమతించవచ్చు, వెర్రవేగకుండా.
విర్రవీగకుండా.
కొంతమందికి ఎంత సంపన్న స్థితి ఉన్నా సరే దీనులుగానే నడుచుకుంటారు, వాళ్ళకి డోకా లేదు.
కొంతమంది.
నాకు తెలిసి వాళ్ళు బహుశా ముందే విరిగిన అనుభవం కలిగి ఉంటారు. ఇక వాళ్ళకి ఎంత సంపద వచ్చినా సరే వాళ్ళు దీనులుగానే ఉంటారు, వాళ్ళు ఉప్పొంగరు, తమ కలిగిన దాన్ని బట్టి వెర్రవేగరు, అతిశయపడరు. కొంతమందికి కొంచెం అలా దేవుడు అలా కృప చూపితే చాలు, వీడిని ఆపలేం. అట్లా అసలు ఎందుకు నాయనా నాకు ఈ ఆర్థిక దారిద్ర్యత వచ్చింది, నాకెందుకు సమృద్ధి రావట్లేదు అంటే కొన్ని కారణాలు. ఒకటి, నీవు గర్వహృదయుడివి కాకుండానట్లు నిన్ను మితముగానే నేను ఆశీర్వదించాను, నీకు ఎక్కువ సమృద్ధి ఇవ్వలేదు, ఇస్తే నిన్ను నేనే శిక్షించాల్సి వచ్చింది, అందుకే మితంగానే నిన్ను బ్లెస్ చేశాను అంటాడు. ఒక కారణం అది. రెండవది, ఎందుకు నాయనా నాకు ఈ ఆర్థిక దారిద్ర్యత వచ్చింది అంటే దీనులను నువ్వు వంచన చేశావు. కేవలం ధనమే ప్రామాణంగా ఇచ్చి అభాగ్యులకు దీనులకు నువ్వు అన్యాయం చేసావు, వాళ్ళ కడుపును కొట్టావు, నా కడుపు మండింది. నువ్వు కనికరము, జాలి, దయ, ప్రేమ అనేవి వదిలేసి దిక్కులేని వారిని, దీనులను, అభాగ్యుల్ని మోసగించావు. కాబట్టి ఉన్నది కూడా పోయే పరిస్థితి వచ్చింది. అట్లా ఒక సమస్యకి 4 విధములైన కారణాలు ఉండొచ్చు, 10 విధములైన కారణాలు ఉండొచ్చు. సోదరా, దేవుని దగ్గరికి వెళ్ళి ఎందుకు దేవా నాకు ఈ గతి వచ్చింది అని అడగటం ఎంత బాగుంటుంది. అప్పుడు చెబుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.